చంద్రబాబు నాయుడు గారిని మన రామన్న తోడుకొని వస్తాడు ఓకేనా ఒక్కసారి తమిళ ఒకసారి ఒకసారి ఒక్కసారి మీరు ఇలా జెండాల కిందకి దింపిన తర్వాత చూస్తుంటే వైఎస్ఆర్ పార్టీకి గుండాకు చచ్చిపోతారు ఎలా చూసి గుండె చచ్చిపోతారు అంతా అందరూ కూడా

సైనికురా సమయము తెలియని సేవ కుడా ప్రసాదపుడా వైపురా i బాబు జెండాలన్నీ కిందకి దించాలి ప్లీజ్ జెండాలన్నీ కింద లైవ్ వెనకాల కెమెరాలకు ఇబ్బంది వస్తుంది ప్లీజ్ ఉంచి జెండాలన్నీ ప్లీజ్ తమ్ముడు జెండాలు దించాలి మా తమ్ముడు అన్నా ప్లీజ్ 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 మొత్తం అందరూ కొంచెం జెండాలు దించాలి అన్నా వెనకాల లైవ్ కెమెరాల గడ్డ వస్తుంది మీరు కూడా కార్డులు కూడా ప్లే కార్డులు కూడా ప్లీజ్ ప్లే కార్డులు దించాలి తమ్ముడు వెనకాల లైవ్ కనపడవట్లేదు ప్లే కార్డులు ప్లీజ్ దయవుంచి ఆ ప్లే కార్డులు అదేవిధంగా యోగాలం జెండా ప్లీజ్ కొంచెం అందరూ సహకరించాలమ్మా మన కనపడాలి కదా పబ్లిక్ ఇక్కడ మనం ఈ ముప్పై వేల మందికి కాదు రాష్ట్రం అంతా కనపడాలి ప్లీజ్ అందరూ సహకరించే జెండాలందరూ కింద పెట్ట మేడం గారు సీతారాం లక్ష్మి గారు కొద్ది ఫ్రెండ్ గ్రే సీతారాం లక్ష్మి గారు ఓకే ఓకే ఈరోజు పాలకొల్లు దద్దరిల్లిపోయింది తెలుగుదేశం పార్టీకి కంచు కోట పాలకొల్లు దాన్ని బ్రహ్మాండంగా సాలిడ్ గా చేసిన ఘనత నిమ్మల రామానాయుడిది మీ జోరు చూస్తున్నా ఉషారు చూస్తున్నా మా ఆడబిడ్డల పట్టుదల చూస్తున్నా మా యువత కేరింతలు చూస్తున్నా తమిళు ఇదే చోరు రాష్ట్రం అంతా ఈ గాలికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం ఫ్యాన్ అయితే తిరిగేది మానేసింది రాబోయే రోజులు ఆ ఫ్యాన్ ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్ లో పడేయాలి మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది రెండు వేల ఇరవై నాలుగులో అదే జరుగుతుంది మనం మీటింగ్ ప్రారంభించుకునే మునుపు రఘురామకృష్ణరాజు గారు ఐదేళ్లు పోరాడాడు అవునా కాదా ఒక సైకోపాలనలో ప్రాణాలు వడ్డి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పోరాడినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు మీ అందరి ఆమోదంతో ఈ పాలకొల్లులో వారిని మనస్ఫూర్తిగా సాధారణంగా తెలుగుదేశం పార్టీ లేక ఆహ్వానిస్తున్నాను తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నాం గట్టిగా మీరు కూడా స్వాగతం పలకాలి ఇంకా గట్టిగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక ఎంపీ తన నియోజకవర్గానికి రాకుండా చేసిన దుర్మార్గుడు ఎవరు ఎవరు ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని ఏ తమ్ముళ్ళు న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏమో మా ఆడబిడ్డల న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా మీకు ఆమోద యోగ్యమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి అరాచకం ఏంటి సైకో పాలన పాపం ఆయనైతే పోలీసులు కస్టడీలో తీసుకొని పోలీసుల కస్టడీలో ఇష్టానుసారంగా చిత్రహింసలు పెట్టి కడాన రాత్రి అంతా మేలుకున్నా నేనైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి గవర్నర్కి కోర్టులో అన్ని విధాల ప్రయత్నం చేసి కోర్టు ఇంటర్ఫేర్ అయిన తర్వాత ఆయన బయటపడ్డాడు తప్ప లేకపోతే ఈరోజు రఘురామకృష్ణరాజు గారిని మీరు చూసేవాళ్ళు కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకని ఈరోజు మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఒక దుర్మార్గుడి పాలన నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలంటే ఇలాంటి వ్యక్తులు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే మీ అందరి తరపున మరొక్కసారి తెలుగుదేశం పార్టీలకి సాధారణంగా ఆహ్వానిస్తూ సభ ప్రారంభించే ముందే వారిని పార్టీలో చేర్చుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని ఆయన ఎదిరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మళ్ళీ మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించమని నేను ఈరోజు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు స్వాగతించమని మరొకసారి అందరినీ కోరుకుంటున్నా మైక్ రెండు విషయాలు మాట్లాడతారు గతంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు జనసేన అభిమానులు భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నా ప్రాణాలకి ముప్పు వాటి వెళ్ళినప్పుడు ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా లాయర్స్తో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులు అందరినీ నా భార్యని నా కుమార్తెను కొడుకును కూడా తొందరపడొద్దమ్మా నేను ఉన్నాను అని చెప్పి ఉన్నాను విన్నాను అని సొల్లు కవర్లు చెప్పేవాళ్ళు కాదు నిజంగా ఆయన నాకు ఉన్నారు నిజంగా ఆయన నా ఆక్రోషం విన్నారు విన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను మీ ముందు బ్రతికున్నా సో కాబట్టి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను ఇక్కడ నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల నేను నాలుగేళ్ళు దూరంగా ఉండవలసి వచ్చింది అయినా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది ఎప్పుడూ నేను ముందుగా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను మీ రుణం నేను తీర్చుకుంటాను అతి త్వరలో జూన్ నాలుగో తారీఖు ప్రపంచం సృష్టించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు పైన నరేంద్ర మోడీ గారు ఈ కలయిక నేను సంవత్సరంగా చెప్తున్న త్రిమూర్తుల కలయిక ఉంటుంది అని అందులో బ్రహ్మ మోడీ గారైతే విష్ణుమూర్తి మన చంద్రబాబు నాయుడు గారు పరమశివుడు పవన్ కళ్యాణ్ గారు సైన్యం మనం అందరం జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై మోడీ జై పవన్ కళ్యాణ్ థ్యాంక్ యూ ఇప్పుడు ఈ విషయంలోనే ఒక మీకు అందరికీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ ఐదు సంవత్సరాలు ఈ నియంత ఎవరైతే అహంకారిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాడో అధికార దుర్వినియోగం చేసి ప్రజా సమస్యల పైన ఎవరైనా నోరెత్తి వాళ్ళ నోరు ముయించే పనిచేశాడు ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే ముందు పోలీసులు పంపించేవారు ఆ తర్వాత సిబిసిఏడిని పంపించేవారు శనివారం అయితే ప్రొక్లైన్స్ పంపించి ఎక్కడికక్కడ వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేసేవారు శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేసి బెయిల్ కూడా రాకుండా మళ్ళీ వాళ్ళని కస్టడీకి పంపించేవాళ్ళు నేను ఐదేళ్లు చూశాను చాలా మందిని చూశాను చాలా మందిని కాపాడాను కొంతమంది అయితే నేను కాపాడలేక నన్ను చేరలేక జీవితం మీద ఆశదులుకుని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు తమలో ఒక విషయం చెప్తున్నా మీ అందరికీ ఒక అబ్దుల్ సలీం అనే వ్యక్తి నంద్యాలలో వీళ్ళ వేధింపులు భరించలేక ఏం చేయాలో దిక్కు తెలియకుండా చనిపోవాలని నిర్ణయించుకున్నాడు ఈ పోలీసుల భార్యను పిలిచి నీ భర్త చనిపోతే నీ కథ చూస్తావని చెప్తే భార్య భర్త ముందర బాధపడడం మొదలుపెట్టింది నువ్వు పోతే నా మీద పడతారు అవసరమైతే నీతో కూడా నన్ను కూడా తీసుకుపోమంటే భర్త ఆ రోజు నిర్బంధం చేసుకుని ఇద్దరం చనిపోతామని నిర్ణయించుకున్నారు కానీ మళ్ళా ఆలోచించారు మనం ఇద్దరం నిర్ణయం చనిపోతే ఈ పిల్లలు ఏమవుతారని ఆలోచించారు అప్పుడు ఇద్దరు కలిసి కఠినమైన నిర్ణయం తీసుకున్నారు